Hi, hello, welcome back our channel. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం జౌట్లు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలి. అందులో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోనే మిగతా మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. అందులోనే అరకప్పు బియ్యం పిండిని కూడా వేసుకోవాలండి. అందులోనే అరకప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. నేనైతే పాకం బెల్లాన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. చివరిగా అందులో చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు కలుపుకోవడం వల్ల మనం చేసే ప్రసాదం చాలా క్రంచీగా లోపలంతా సాఫ్ట్గా వస్తుందండి. ఈ విధంగా 2 నిమిషాలు చేతితో బాగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకుంటూ కొంచెం మందంగా ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండికి ఏ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటామో అంత మందంగా ఈ పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న బెల్లం ముక్కలన్నీ కరిగిపోయేంత వరకు ఈ విధంగా నీటితో కలుపుకుంటూ కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా వస్తే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండలు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఒక చిన్న గెంటి సహాయంతో ఈ విధంగా పొంగనాల్లాగా వేసుకోవాలండి. ఇవి ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోనూ పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం మిగిలిన పిండిని కూడా పొంగనాల్లాగా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకొని వీటిని అదే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అమ్మవారి నైవేద్యమైన జౌట్లు ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే please like, share and comment and also subscribe my channel. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా వీడియో షేర్ చేయండి. Bye bye.